సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ రిలీఫ్. ఆ రెండు కేసులు కొట్టివేత. సీఎం రేవంత్ రెడ్డికి భారీ ఊరట లభించింది. ఆయనపై ఉన్న రెండు కేసులను ప్రజాప్రతినిధుల కోర్టు కొట్టివేసింది. Nalgonda two town police station మరియు కౌడిపల్లి పిఎస్లో నమోదైన కేసులను కొట్టేస్తూ తీర్పునిచ్చింది. రేవంత్ రెడ్డి టీపీసీసీ చీఫ్గా ఉన్న సమయంలో ఆయనపై రెండు కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటిలో కాంగ్రెస్ చేపట్టిన ఆందోళనలు, నిరసనల సమయంలో ఈ కేసులు నమోదయ్యాయి. ప్రభుత్వ విధానాలపై తీవ్ర విమర్శలు చేస్తూ ర్యాలీలు నిర్వహించగా ట్రాఫిక్కు ఆటంకం కలిగించారని, అనుమతులు లేకుండా బహిరంగ సభలు నిర్వహించారని ఫిర్యాదులు అందాయి. ఈ కేసుకు సంబంధించి ఈ నెల ఇరవై ఆరున నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో సీఎం రేవంత్ రెడ్డి నేరుగా విచారణకు హాజరయ్యారు. ప్రభుత్వ వాదనలతో పాటు రేవంత్ తరపున న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం కోర్టు కేసును ముప్పై ఒకటవ తేదీకి వాయిదా వేయగా తగిన ఆధారాలు సమర్పించడంతో న్యాయస్థానం రెండు కేసులను గురువారం కొట్టేసింది.